Telangana C M Revanth రెడ్డికి ఢిల్లీ పోలీసులు సమన్లు జారీ చేశారు. మే ఒకటిన విచారణకు రావాలని ఆ సమన్లలో ఆదేశించారు. కేంద్ర హోంమంత్రి Amit Shah fake video share చేశారన్నది ఈ అభియోగం. పలువురు కాంగ్రెస్ నేతలకు కూడా సమన్లు జారీ చేశారు ఢిల్లీ పోలీసులు. రిజర్వేషన్లు తొలగిస్తామనేట్లుగా అమిత్ షా చెప్పారని ఫేక్ వీడియోను షేర్ చేసినట్లు ఢిల్లీ పోలీసులు చెబుతున్నారు. ఇటీవల సిద్దిపేట సభలో అమిత్ షా పాల్గొన్నారు. అక్కడ అమిత్ షా మాట్లాడిన మాటలను వక్రీకరించినట్లు ఢిల్లీ పోలీసుల వాదన. రైట్, ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రామకృష్ణ.
కేంద్ర హోంమంత్రి Amit Shah deep fake video కలకలం సృష్టిస్తుంది. ఒకవైపు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈ వీడియో అత్యంత ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో పద్నాలుగు సీట్లు టార్గెట్ చెప్పిన కాంగ్రెస్ పార్టీకి ఇది పెద్ద మచ్చగా తయారైంది. ముఖ్యంగా మెదక్ సభలో కాంగ్రెస్ పార్టీ మెదక్ సభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన ప్రసంగాన్ని కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులు దాన్ని డీప్ ఫేక్ చేసి సోషల్ మీడియా కాంగ్రెస్ సోషల్ మీడియాలో రిలీజ్ చేయడమే దీనికి ప్రధానమైన కారణంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ రంగంలోకి దిగి తాజా పరిస్థితిని పరీక్షించి ఎక్కడి నుంచి వచ్చింది ఈ వీడియో, ఎవరు తయారు చేశారన్న అంశానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. మరి గాంధీ భవన్ కి ముఖ్యంగా తెలంగాణ పీసీసీ చీఫ్, ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ చేసింది కాబట్టి పీసీసీ చీఫ్ హెడ్ కాబట్టి revanth reddy పీసీసీ చీఫ్ గా ఉన్నారు కాబట్టి ఆయనని ఢిల్లీకి పిలిపిస్తున్నారు. మరి ఢిల్లీ మే ఒకటిన విచారణకు హాజరు కావాలి అని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్ ని రద్దు చేస్తామన్నామే తప్ప ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్ రద్దు చేస్తానని తాను ఎక్కడా పేర్కొనలేదని అమిత్ షా పేర్కొన్నారు. మరి ఇదే అంశాన్ని ఇదే అంశానికి సంబంధించి డీప్ ఫేక్ రావటం, ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు కూడా రద్దు చేస్తారని చెప్పేసి సోషల్ మీడియాలో హల్చల్ జరగడంతో ఒక్కసారిగా బీజేపీ ఆందోళనలోకి వెళ్ళిపోయింది. ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు దీన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది చాలా పెద్ద అంశం. కేంద్ర సాక్షాత్తు హోంమంత్రి అమిత్ షా వీడియోని డీఫేక్ చేయడం అంటే ఇది చాలా పెద్ద ఇష్యూ. కేంద్ర హోంశాఖ చాలా సీరియస్ గా ఉంది. దీని దీన్ని ఆషామాషిగా వదిలే అవకాశం అయితే లేదు. గతంలో కూడా మనం చూసుకుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డీప్ ఫేక్ వీడియోలు హల్చల్ చేయడం సోషల్ మీడియాలో, దానిపై సాక్షాత్తు మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ వద్దే మోడీ డిస్కస్ చేయడం, దీనికి సంబంధించి ఒక నిర్ణయం వరల్డ్ వైడ్ గా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
అయితే రామకృష్ణ, ఇక్కడ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు కాంగ్రెస్ నేతలు కూడా ఈ సమన్లు జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఆ నేతలు ఎవరని దానికి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
అయితే ప్రస్తుతానికి ముఖ్యమంత్రి revanth reddy రమ్మన్నారు ఢిల్లీకి. ఆయనతో పాటు సోషల్ మీడియా ఇన్ఛార్జి, అలాగే గాంధీ భవన్ ఇన్ఛార్జి, దానికి సంబంధించిన IT people ఎవరున్నారో IT వాళ్ళందరినీ కూడా ఢిల్లీకి పిలిపిస్తున్నారు. మరి ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, దానికి కారణం ఏంటి, దానికి రీజన్ ఏంటి? హండ్రెడ్ పర్సెంట్ గా ఇది గాంధీ భవన్ నుంచి రిలీజ్ అయింది కాబట్టి మొత్తం పీసీసీని దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి సమన్లో పేర్కొంది. అందువల్లే మే ఒకటో తేదీన revanth reddyని ఢిల్లీకి రావాలని చెప్పేసి ఢిల్లీ పోలీసుల సమన్లు జారీ చేశారు.
Right, thank you Ramakrishna.